విద్యార్థినులు ఆపదలో ఉన్నప్పుడు తమను తాము రక్షించుకోవడానికి ఆత్మరక్షణ పద్ధతులు ఉపయుక్తంగా ఉంటాయని Nandyal additional superintendent of police Manda Javali Alphonse అన్నారు. నేషనల్ జూనియర్ మరియు డిగ్రీ కళాశాల విద్యార్థినులకు మహిళా పోలీస్ స్టేషన్ వారిచే నిర్వహించబడిన ఆత్మరక్షణ శిక్షా తరగతుల ముగింపు కార్యక్రమంకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నేషనల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమంకు హాజరు అయిన విద్యార్థినులకు ఉద్దేశించి ప్రసంగిస్తూ, విద్యార్థినులు ఇంటి నుంచి కళాశాలకు వచ్చి వేలదారిలో కానీ, కళాశాలలో కానీ, మరి ఇతర ప్రదేశాల్లో కానీ మీ పట్ల ఎవరైనా అసభ్యంగా ప్రవర్తించినప్పుడు ఈ ఆత్మరక్షణ పద్ధతులు పాటించి ఆపద నుండి బయటపడాలని అన్నారు. పోలీస్ శాఖ వారు విద్యార్థినుల రక్షణ కొరకు అనేక కార్యక్రమాలు చేపడుతున్నారని, విద్యార్థినులు వాటి పట్ల అవగాహన పెంచుకొని జాగ్రత్తగా ఉండాలని అన్నారు. డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ మాట్లాడుతూ, సెల్ ఫోన్ ప్రభావం వల్ల ప్రస్తుతం అమ్మాయిల పట్ల జరుగుతున్న వికృత పరిణామాల నుండి సురక్షితంగా బయటపడడానికి ప్రతి అమ్మాయి ఆత్మరక్షణ విధానాలను ఖచ్చితంగా నేర్చుకోవాలని అన్నారు. మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ జయరాములు విద్యార్థినుల రక్షణ కొరకు తమ సిబ్బంది నిర్వహిస్తున్న విధులను వివరించారు. తర్వాత నేషనల్ కళాశాల జూనియర్ మరియు డిగ్రీ విద్యార్థినులు గత నాలుగు రోజులుగా నేర్చుకున్న ఆత్మరక్షణ టెక్నిక్లను వేదికపైన ప్రదర్శించడం జరిగింది.
ఏం సంబంధం ఉంది? ఏం మాట్లాడాలి? నాకు ఇష్టం లేదని చెప్పాను కదా. అవును, నాకు ఇష్టం లేదు. ఎన్నిసార్లు చెప్పాలి? అవును, నీకు ఇష్టం ఉంటే నాకు ఇష్టం ఉండాలి కదా. వినను నేను. నీకు నాకు సంబంధం లేదు. ఈ రోజు నుంచి ఇంతటితో వదిలేసాను. ఇంకెప్పుడు నువ్వు నాకు కాల్ చేయకు, నన్ను డిస్టర్బ్ చేయకు. ఏయ్, వదులుతావా లేదా? వదులుతావా లేదా? వదులుతావా లేదా? వదులు, వదులు.
Okay, very good. Very good performance.
నాకు ఇష్టం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నువ్వు ఎన్ని చెప్పినా నేను చేసేది లేదు. ఇంతటితో వదిలేస్తే బాగుంటుంది నీకు నాకు. ఏ సంబంధం లేని దాని గురించి ఎందుకు పదే పదే వినిపిస్తున్నావు? నాకు ఇష్టం లేదు, నన్ను వదిలే ఇప్పటిదాకా. నువ్వు చంపినా ఏం చేసినా నాకు నువ్వంటే ఇష్టం లేదు. ఇదే నాకు లాస్ట్ మాట. అవును, అవును, వినను.
Very good. Of the girl and lock the center joint of the center joint of the waist and turn to left to right and punch on the face, punch on the face, collapse.
వరకు చెప్పినారు, కట్ చేసుకో, కట్ చేసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ డిగ్రీ కళాశాల ఆవరణలో జూనియర్ మరియు డిగ్రీ కళాశాల విద్యార్థులకు మన నంద్యాల పట్టణంలోనే మహిళా పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ గారైన శ్రీ జయరాములు గారు, అలాగే వారి ఏఎస్పి గారి మేడం గారైన అల్ఫోన్స్ మేడం గారి యొక్క ఆధ్వర్యంలో వారి టీం మెంబర్స్ అందరూ దాదాపు మా పిల్లలకు ఒక వన్ వీక్ డేస్ నుంచి ఈ యొక్క ఆత్మరక్షణ ఎలా చేసుకోవాలా, స్వీయరక్షణకు సంబంధించిన కొన్ని టెక్నిక్స్ను, మార్షల్ ఆర్ట్స్ను వచ్చేసి నేర్పించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఈరోజు వచ్చేసి వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. వాలిడిక్టరీ ఫంక్షన్లో ఈరోజు పిల్లలు మాకు వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా చూపించబోతున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా కళాశాలలో చాలా మంది మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ అమ్మాయిలు ఉన్నారు. ఇక్కడ నంద్యాల నడిబొడ్డులో ఉన్నప్పటికీ కూడా కళాశాలను సేఫ్ గార్డ్ చేసే చేయడం కోసము మా నంద్యాల ఈ పోలీస్ విభాగం, మరి ముఖ్యంగా మహిళా పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో వీళ్ళందరినీ ఇక్కడ కంటిన్యూషన్ గా కాలేజ్ టైమింగ్స్ లో వచ్చి వాచ్ చేసి ప్రొటెక్షన్ అందజేస్తున్నందుకు ఈ సందర్భంగా మేము యొక్క పోలీస్ విభాగానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం నిత్యము చేస్తే చాలా బాగుంటుంది. కాలేజీ స్టార్ట్ అయ్యే టైంలో, కాలేజీ వదిలిపెట్టిన టైంలో ఎక్కువగా వచ్చేసి అల్లరి మూకలు ఎక్కడంటే అక్కడ నిలబడి ఉండడము, విద్యార్థులకు ఆటంకం కలిగించడము, వాళ్ళని ఫాలో చేయడము ఇలాంటివి చేస్తుంటారు. అలాంటివి ఇప్పుడు ప్రస్తుతం చెప్పాలంటే చాలా మటుకు నేరాలు తగ్గిపోయాయని చెప్పి కూడా మేము ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నాము. గతంలో దీని గురించి చాలా ఎక్కువ ఫేస్ చేశాము మేము. కానీ ఇప్పట్లో మేము వాస్తవంగా సార్ వచ్చిన తర్వాత నేను మేము ఒకసారి ఫోన్ చేసి చెప్పడం జరిగింది, సార్ ఇలాంటి సమస్య ఉందని చెప్పి వెంటనే స్పందించారు. చక్కగా మాకు వచ్చేసి వారి టీం మెంబర్స్ ను టైం టేబుల్ వేసి మరీ పంపిస్తున్నారు. ఉదయం వస్తున్నారు, మధ్యాహ్నం వస్తున్నారు, సాయంత్రం వస్తున్నారు. మూడు టైంలలో కూడా వచ్చి వాళ్ళ టీం మెంబర్స్ శక్తి టీం చాలా పర్ఫెక్ట్ గా పర్ఫార్మెన్స్ ఇస్తున్నందుకు ఆ టీం మెంబర్స్ అందరికీ కూడా మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే కాలంలో కూడా మీ సపోర్ట్ మాకు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మా యొక్క ఈ కళాశాలను ఈ కార్యక్రమానికి ఎంపిక చేసినందుకు ప్రత్యేకంగా మన యొక్క నంద్యాల ఎస్పీ ఆఫీస్ వారిని, ఎస్పీ గారికి, అలాగే ఎస్పీ గారికి, అలాగే ఇన్స్పెక్టర్ గారికి, మొత్తం డిపార్ట్మెంట్ కు మా యొక్క కృతజ్ఞతలను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all.
Women and child సేఫ్టీలో భాగంగా ఇంతకుముందు ఓవరాల్గా వచ్చేసి వీళ్ళకి వి- విద్యార్థినీలకు అందరికీ వచ్చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిపినాము. దీంట్లో child labour, child marriage, POCSO Act, good touch, bad touch, ఇలా వివిధ అంశాలపైన అవగాహన కలిగించాము. అందులో భాగంగానే గవర్నమెంట్ మాకు ఆదేశ ఆదేశాల మేరకు వీళ్ళకి సెల్ఫ్ ఆత్మ రక్షణ కొరకు ఇటు ఆపత్కర పరిస్థితుల్లో ఏదన్నా విపత్తు ఎదుర్కొనే దానికి, ఆత్మస్థైర్యాన్ని పెంచుకునే దానికి మా మార్షల్ ఆర్ట్స్ టీం ద్వారా శక్తి టీంలో వీళ్ళు ముగ్గురున్నారు. ఇంతియాజు, లక్ష్మీదేవి, సబీనాని. వీళ్ళు ముగ్గురు దాంట్లో ట్రైనర్స్ వీళ్ళు. వీళ్ళ ఆధ్వర్యంలో మార్షల్ ఆర్ట్స్ ఈ పిల్లలకి నేర్పించడం జరిగింది. మా యొక్క కాలేజీ యాజమాన్యానికి మా యొక్క విన్నపం ఏమంటే, ఇప్పుడు డెమో చూపించినట్టు మిగతా వాళ్ళందరికీ ట్రైన్ అప్ ఎప్పుడో ఒకసారి ట్రైన్ అప్ ఇప్పించి అందరికీ వచ్చేసి కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచేటట్లు సార్ బాధ్యత తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇంతియాజ్ సార్కి మరీ మరీ కృతజ్ఞతలు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.